మరి అది నిలబెట్టుకోండి అని చెప్పే ప్రయత్నం, ఒక మెమరాండం ఇద్దామనే విషయం మీద గతం రావటం జరిగింది, ఈరోజు కూడా రావటం జరిగింది. అయితే అనుకోకుండా తెలంగాణ సీఎం గారు అక్కడ ఢిల్లీలో ఉండిపోవటం వల్ల మరి ఈరోజు అవుతుందా లేదా అనేది మరి ప్రశ్నార్థకంగా ఉంది. అయితే వచ్చిన వెంటనే ఒకసారి కలిసి సత్యనారాయణ గారు నేను కూడా మాట్లాడుకుని అదే వచ్చాం, ఎవరూ మాట్లాడట్లేదు, ఇది మనం ప్రశ్నించాలి, లేకపోతే ఈ జీ దుర్భరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు ఈ జీవితాలన్నీ, పిల్లలందరూ కూడా అయోమయం పరిస్థితుల్లో ఉన్నారు. బీసీ ఏవైతే ఇరవై ఏడు కులాలు ఇరవై ఆరు ప్లస్ ఒకటి ఉందో వాళ్ళ వాళ్ళ జీవితాలు సర్వనాశనం అవుతూ ఉన్నాయని చెప్పి మరి మేము అర్జీ ఇవ్వడానికి, అలాగే బీసీ కమిషన్ ముందు హాజరయ్యి, ఎందుకంటే పదమూడో తారీఖుతో ఈ బీసీ కమిషన్ ముగుస్తూ ఉంది కాబట్టి మరి సత్యనారాయణ గారు ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఆయన ఖాళీ చేసుకుని రావటం, నేను కూడా మీ ఇద్దరం కోఆర్డినేషన్లో మేము వెళ్ళి బీసీ కమిషన్ ముందు హాజరయ్యి మా గోడు వినిపించుకుందాం, ఇరవై ఏడు కులాలు గోడు వినిపించుదాం, మరి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చెప్దామని చెప్పి మాకున్న హక్కులు మీరెలా కాలు రాస్తారు అని చె ప్రశ్నించడానికి అర్జీ ఇవ్వడానికి కూడా రావడం జరిగింది.
ఫైనల్గా ఒక మాట చెప్పండి సుభాష్ గారు, నాకు తెలిసి ఈ పదకొండు సంవత్సరాలలో ఒక క్యాబినెట్ మంత్రిగా రెండుసార్లు ఈ బీసీ కమిషన్ ప్రాసెస్ స్టార్ట్ అవ్వకముందు ఒక్కసారి వచ్చారు, స్టార్ట్ అయిన తర్వాత రెండోసారి వచ్చారు. ఇరవై ఆరు కులాలు మీ సేవల కోసం ఎదురు చూస్తున్నాయి, వాళ్ళకి న్యాయం చేస్తారని. ప్రైమ్ నైన్ వేదికగా ఇరవై ఆరు కులాల తరపున మిమ్మల్ని ఒకటి అడుగుతున్నా, ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు వీళ్ళ వెంటండి ఉండి వాళ్ళకి న్యాయం చేసే వరకు ఏదైనా మీ యొక్క అధికారాన్ని ఉపయోగించి మీ పలుకుబడిని ఉపయోగిస్తారా, ఏదైనా చేయండి. ఒక బీసీ పొన్నం ప్రభాకర్ గారిని కలిశారు, సమస్యను వివరించారు, రిప్రజెంటేషన్ ఇచ్చారు. వెను వెంటనే బీసీ కమిషన్ నిరంజన్ గారిని కలిశారు, సమస్యను వివరించారు. రేపు రేపు ఎల్లుండో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుస్తున్నారు. ఏదేమైనా పొలిటికల్గా జరిగిన అన్యాయాన్ని ఇదే పొలిటికల్గా మీరు వీళ్ళకి న్యాయం చేస్తారని ఎదురు చూస్తున్నారు. వాళ్ళకి ఫైనల్గా ఏం మాట చెప్పి వీళ్ళందరినీ ఆ బాధ నుంచి విముక్తి చేయాలని చూస్తున్నారు.
మీరు ముఖ్యంగా గమనిస్తే సత్యనారాయణ గారు ఇందాక చెప్పారు, మేము పొలిటికల్గానే కాదు ఎట్టి పరిస్థితులు న్యాయం జరిగేంత వరకు లీగల్గా కూడా వెళ్తామని చెప్పి చెప్పారు. మరి నిరంకుశ పాలన, మరి ఇష్టానుసారం వాళ్ళు నచ్చిన విధంగా బీసీలని ఒకసారిగా వెనకబాటుతనంతో ఉన్న వాళ్ళని మరి ఓసీల్లోకి చేర్చడం అనేది ఎంతైనా ఏ అసలు సహించే పని పని లేదు ఇందులో. అయితే గత పాలన ఏం జరిగిందనేది వదిలేసి ఇప్పుడు ఏదైతే మాట ఇచ్చారో అది ఇంప్లిమెంట్ చేయాలి ఖచ్చితంగా.
Okay
దానికి న్యాయపరంగా కూడా సత్యనారాయణ గారు మేము కూడా ముందుకెళ్తాం ఇందాక చెప్పారు ఆయన.
okay
ఆయన పూర్తిగా పూర్తిగా లాయర్గా ఆయనకి నేను బిఎల్ చేశాను, ఆయన పూర్తి అవగాహన ఉంది.
okay
ఆయన లీగల్గా కూడా పో మనం పోరాడదాం అనే నెపంతోనే మేము ఆలోచించుకుని రావడం జరిగింది.
okay okay
ఏదేమైనప్పటికీ ఈ బీసీ ఏదైతే ఇరవై ఆరు ప్లస్ ఒక కులాలను కలిపేంత వరకు మా పోరాటం ఆగదు.
ఓకే ఫైనల్గా చెప్పండి సత్యనారాయణ గారు, ఇప్పుడు రాజ్యసభలో మీరు ప్రమాణ స్వీకారం చేశారు, మొదటగా మా ప్రైమ్ నైన్కి వచ్చారు, మా మా ప్రైమ్ నైన్ తరపున మీకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు. రెండో విషయం, రేపు ఈ విషయాన్ని రేపు సమావేశాల్లో రాజ్యసభలో పెద్దల సభకు మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈ సమస్యని నిజంగా మీకు అవకాశం వచ్చింది, ఒక గౌడ సామాజిక వర్గ చెందిన మీరు ఈ బీసీ కులాలకు సంబంధించిన ఒక బాధ్యతగా ఈరోజు ప్రైమ్ నైన్ స్టూడియోకి వచ్చారు ఈ ఎఫెక్ట్ ప్రైమ్ నైన్ ఎఫెక్ట్తో. రేపు రాబోయే రోజుల్లో చట్టసభలో దీని గురించి చర్చించి వీళ్ళకి న్యాయం జరిగేటట్టు ఏమైనా మాట్లాడతారా?
ఖచ్చితంగా నేను బీసీ సామాజిక వర్గాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటాను. గౌడ సమాజం అనేది నా జన్మతహా వచ్చింది, కానీ నా concept total backward classes.
ఎస్, Correct.
Backward classes విషయంలో జరిగేటటువంటి ఏ నష్టమైనా, అది గౌడైనా, చెట్టుబల్లి అయినా, శ్రీసైనా, ఈడిగైనా వారి హక్కులు పరిరక్షించడమే మా ప్రధానమైనటువంటి బాధ్యత. ఆ ఎజెండాతోటే నేను ఒక పక్క భారతీయ జనతా పార్టీలోను, మరొక పక్క బీసీ సంఘాల్లోనూ పనిచేస్తూ ఉన్నాను గత మూడు నాలుగు దశాబ్దాలు బట్టి.
ఓకే
ఇప్పుడు మేము ఖచ్చితంగా రాజ్యసభ వేదికగా ఈ అంశాన్ని ప్రస్తావిస్తాం, దీనికి సంబంధించిన విషయాలు చూస్తాం. దీనికి ఖచ్చితంగా ఈ పని పూర్తి చేయాలనేటటువంటి ఒక దృఢ సంకల్పంతో చిత్తశుద్ధితో ఉన్నానని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాము.
ఓకే, ఇది ఈరోజు special debate with D V V Satyanarayana. ఈ రోజున నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇరవై ఆరు కులాల కోసం ప్రైమ్ నైన్ పోరాటం చేస్తుంది. దాంట్లో వాసంశెట్టి సుభాష్ కార్మిక శాఖ మంత్రి గారు రెండుసార్లు విచ్చేశారు.